నందనందన ముకుంద వదన ఇంద్రదీశ ఈశానందన. ఆ నందనందన ముకుంద వదన ఇంద్రదీశ ఈశానందన. అమ్మ బాల కూడా బయలుదేరినాడా, కూడా బయలుదేరినాడా. తల్లి గంటలాంటి దర్వాజేనైనా ఘనముగానే తల్లి దాటినాది. అమ్మ మూగలాంటి దర్వాజేనైనా ముందుగానే తల్లి దాటబట్టేరా. అమ్మ భర్త ఉన్న తల్లి వేదికైనా బాల కూడా రానే వద్దనమ్మా. ఒక చేతని ఒక చేతని వల్లి పట్టుకోని భర్త వేడి కచ్చనమ్మా. అమ్మ భర్త ప్రాణాల కాడ తల్లి ఇయ్యా తల్లి కూడా కొలువు తీరినమ్మా. భర్త వేడికి ఏరవచ్చి భర్త ప్రాణాల కాడ కొలువు తీరదమ్మా. తల్లి కుడి ప్రాణం తల్లి కలిగినాదో కుడి కురులు తుసి పెట్టవట్టేరా. అమ్మ ఎడమ ప్రాణం తల్లి కలిగినాది ఎడమ కురుల తుసి పెట్టవట్టేరా. ఎడమ ప్రాణం తల్లి కలిగినాదో ఎడమ కురులు భర్త ప్రాణాలు కడిగి పైన తల్లుకున్నదమ్మా. అయినా ఈ కాళ్ళు పాడవాడ ఎక్కడెక్కడ తిరిగినాయో అత్తత్తన మీద పెట్టవచ్చి కాళ్ళు పాడవాడ ఆడోళ్ళంట గింతలు కదా తక్కువనా.
ప్రేమ కళ్ళ భార్య అయితవా కాదా, నా మీద ప్రేమ ఉన్నదా లేదా, కడుగుతావా కడగవని కాలు పెట్టిన దీనికి ఏం తప్పమ్మా, నువ్వు కాలు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటువంటి కాదా.
అయితే నువ్వు భర్తవైతే నేను భార్యనైతే ఎప్పటికి కడుక్కుంటూనే ఉంటానా? ఇన్ని లక్షలు తెచ్చి రోజు అడిగన్నా.
ఎన్ని లక్షలు తెచ్చిన నువ్వు ఆడదాని ఆడదాని కుండలు గీకేదాని, కుర్చీ మీద కూర్చునేదాని కాదు, కుండలు గీకేదాని. మరి వంటశాలలు ఉంటే గంట బట్టి వంట పని చేసేదాని కానీ పది మందిలో పోయి పంచాయతీ పెట్టేదాని కాదమ్మా. నేను ఏ పదాలు తిరిగినా మొగోడిని మొగోడిని అంటారు. మొగ పురుగు తెగ పురుగు బలెత్త వాలెత్త బంగారు పురుగు అన్నారు.
మేము మొగోళ్ళము, మేము మొగ పురుగులు, అటువంటి జగ పురుగు బాగా చేసిన బంగారు పురుగు అని మొగోళ్ళు బాగా విర్రవీగుతారు. కానీ ఆడి ఒక్క పూట ఇంకా లేకపోతే మొగోళ్ళది కుక్క బతుకైతుంది.
ఎందుకైతే
అట్లెందుకైతుందంటే వారం రోజుల కింద నువ్వు బగ్గదా వచ్చి నన్ను కొడితే నేను మా వాళ్ళ ఇంటికి పోయినాక వారం రోజులు అక్కడ ఉన్నాక తర్వాత నా ఇల్లు వాటి ఎడవాయన నా మొగడు ఎడవాయన అని వారం రోజుల తర్వాత మన ఇంటికి వచ్చే వరకు ఈ భాష ఆ భాష అంటే నీ మన నీ మంచం కింద అన్ని బీడి ముక్కలు, సీరడు ముక్కలు, కుడుక పొట్లాలు, అంబారు పొట్లాలు, బీడి సీసలు, బ్రాండి సీసలు మండవట్టాయి.
అండి పెట్టే ఆడ లేకుంటే మగోడు ఏం చేస్తాడు? అండేటోడా దించేటోడా? ఆకలి అయితేనేమో బరండి తాగిన దూపైతేనేమో బీరు తాగినా మరి నువ్వు వచ్చేదాకా నేను ఏం పని చేయాలని అంటారా? తీసుకురాకపోయానమ్మా. రోజు వచ్చే వరకు రెండు మూడు వందలు ఖర్చు పెట్టినా మరి తానం లేదు, బోనం లేదు, బట్ట వెండు లేదు, బాటలు వెండు లేదు. మరి ఆడిది లేని ఇల్లు ఎట్టుంటది? ఆడిది లేని ఇల్లు గాడిద కొట్టము కాదా?
అయితే భర్త ప్రాణాలు అడిగి భర్త తీసుకొని భవనాల వేడికైనా అమ్మ రామ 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 దేవయ్య మారపాల తల్లి భర్తనైనా తీసుకొని భవనాల వేడుకొని అమ్మ లోగిళ్ళ వేడికైనా వందనాలు వస్తారమ్మా.
భర్తను తీసుకొని భవనాల వేడి కట్టింది దేవనీలా. తనవారి మేము సనవల్ల వంటలు, బిడ్డవారి మేము పిల్లల వంటలు చేసానమ్మా. నాలుగు తీర్ల వంటలైనా తయారు తల్లి అయ్యవటేనా. నాలుగు తీర్ల వంటలు తయారు చేసి అన్నం పట్టుకోని భర్త వేడి కచ్చారా. నాదా కూర్చుండు ప్రాణాలా ప్రాణాలా భర్తను కూర్చుండే పెట్టేనా, భర్తను కూర్చుండే పెట్టి అట్లాగే సారి వర్షనమ్మా.
నీ అన్నం చల్లకుండా ఏమన్నం పెడతావు? ఏం శాఖ పెడతాను?
ఉంగి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఒక్కసారి లొట్టుకున కొట్టుకుంటే అది వచ్చి అల్ల వాడే.
ఒకసారి లొట్టుకుని పట్టుకుంటే అదే చల్లవాడు అల్లెళ్ళరా.
అయ్యా కంచె పులుసు పడ్డదానికి కన్నంత బగ్గ బగ్గ మండుతలేదా?
ఈ కూర చల్లకుండా ఇది ఏం కారం?
ఏమంటే
తేజ కారమా, గుంటూరు కారమా? మళ్ళీ ఇద్దరాల మూలం దగ్గర గుడ్లు అంటుకొని తినాలి కానీ గింత పులుసు పెడతా నీ కూర చల్లకుండా లొట్టుకుని పట్టుకుని లట్టుకుని వచ్చి కారం అంతా కంచె పడే బాగా బాగా మండవచ్చే.
ఏం
నలుగురు ఉన్నారు అనుకున్నావా, ఐదారుగురు ఉన్నారు అనుకున్నావా, పది మంది ఉన్నారు అనుకున్నావా, అందరు చాలా అన్న ఇట్లా అన్నినవా? నీ దగ్గర ఏమన్నా ఆడదాంటే ఇస్తున్నా గిట్టి అని అన్నం పెట్టి శాఖ పెడితే
ఏంటిది నీ దగ్గర నాడదాని రీతి ఉన్నదా అంటావు? ఓహో, మాసాస్తి దిక్కువాళ్ళుడు ఉన్నావు, కమరిచ్చిన కర్రె పందున్నట్టున్నావు దిక్కువాళ్ళుడా. ఆ ఎట్టటన్నం పెడతానేమో నీ దగ్గర నాడదాని రీతి ఉన్నదా అంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి నీ అవ్వయ్య తీసి దక్క నిలుసున్నాడు చూడు, చేతులు కట్టుకున్నావు పిల్లగాడు. ఆ గసంటానికి చిన్న పెళ్లి చేస్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టాక ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు.
ఉన్న పొలగానే కానీ
ఇటువంటి కొంచెం పోరు మన కథలు వస్తారంటే ఓ రెండు కిలోల వైట్ రైస్ పప్పు సరా పెరుగా తల తినరాదిగా.
అరే రే, నా భార్య ఏంది రోజాన రోజు రోజాన రోజు అద్భుతంగా మాట్లాడేది, ఇలా తిరమర మాట్లాడాలనుకున్నాడు. ఆకలైనా కడపకైనా ఆకలైనా కడపకైనా అన్నదాత అమ్మా, ఆకలైనా కడపకైనా తొలి బుక్క తింటాడాట, తొలి బుక్క తింటాడాట, మలి బుక్క తింటాడు ఓయమ్మా, తొలి బుక్క తింటాడాట. తొలి బుక్క మలి బుక్క బొజ్జారి పోయిన నా భార్య నా దగ్గర కూర్చొని బుక్క బుక్క మాట లెక్క పెట్టుకుంటా చెప్పేదమ్మా. ఇలా ఒక్కడంట లేదు, రెండంట లేదురా. అయ్యో అరే రే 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 భార్య పెట్టిన కడుపు నిండా తిని చేయబోతే దుడ్డు పెట్టకుండా ఉన్నాడు. ఆ భార్య పెట్టిన పెట్టుకున్నారా అనుకోబడి ఎందుకొరకు చిన్న వేనవే బామాని అడగకుండా నా భార్య ఎంత బాధపడుతుందా. తింటేనేమో తిరుపతి లడ్డు, తీపేమో తెలుసు మాట, దిగుతే బాయిలో తెలుసు మాట. మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని వరమేమో తెలుసు నందరే. అమ్మో మగవారు మగవారు సింగరానా మగవారు సింగరానా ఆ కోరి ఎందుకొరకు నీకోటివే మామ, కోరి ఎందుకొరకు ఆ తీరాలు ఆ రైకాలు నీకు లేక రంగుపోతీవా బాబా, రైకాలు నీకు లేక. ఎలాంటి మగవాడైనా పని పాట వేస్తే వాడికి ఇంట్లో కిలకిల కిలకిల నవ్వుకుంటే వాడు చేసిన కట్టం అంతా అయిపోతుంది ఆట. ఇప్పటికప్పటికన్నారు ముఖం మార్చి ఆడి మొగని కీడు అన్నారు. ఇల్లు దూరి ఇల్లాళ్ళు దూరి ఇంటి లక్ష్మి పందిరి చెప్పును అన్నారు. కడగల్ల ముఖం కడిగిన శృంగారమే కడగకున్న శృంగారమే అన్నారు. అప్పటికి ఇప్పటికన్నారమ్మ మనిషికి రంది దాకా రాదు, కట్టెకి పిప్పి దాకా రాదు బామ. పిప్పి కలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది కలిగిన మనిషికి అట్లా ఖరాబ్ అయిపోతాడు. లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది, ఉన్నోని సంసారం అంటే ఒక్క సముద్రం లాంటిది. సముద్రం లాంటి మన సంసారం ఉండంగా బామా మనకేమన్నా ధనం తక్కువ ఉన్నదా, ధాన్యం తక్కువ ఉన్నదా, ఎండు తక్కువ ఉన్నది, బంగారం తక్కువ ఉన్నది, మేడలు ధాన్యం ఉన్నది, ఎండు బంగారం ఉన్నదమ్మా.
ఏల రాజ్యాలు యొక్క గుర్రాలు కాసుదాకా మూలు కలియ వైకుంఠ ఉన్నదమ్మా. ఆహా, ఎందుకు కంట నీరు ఎవరే బాబా, ఎందుకు కంట నీరు చిన్నవైనా కారణం నాకు చెప్పావే బాబా, చిన్నవైనా కారణం. అదే ధనానికి రెండు శ్రీమంతులము బాబా. దేవుని దేవి ఎలా ఎంత మొగోడైనా ఆరవ కష్టం చేసి ఇంటికి వచ్చే వరకు ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుండే వాడిని చేసిన కష్టం అంతా అడవిలో మర్చిపోతాడాట.
లొల్లి పట్టాలి ఊరుకో.
ఎందుకొరకు చిన్న పోతివే బాబు రామదేవి నీల.
అప్పుడు భర్త మాట శౌన పెట్టింది, భర్త మాట శవన పెట్టింది దేవనీలా. ఏడేడు మేడల్ల నాదో. అరే ఏం పోతావే ఏ డెక్క అందులో కాస్ట్ చేసి వస్తుంది వాడుతాను. అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి దేవనీలా. ఏడేడు మేడల్ల నాదో, కలియేడు మిద్దల్ల నాదా, అన్నం తక్కువ లేదు నాదా, వస్త్రం తక్కువ లేదయ్యా. కట్టుకొల్ల సీరలు దక్కలు, పెట్టుకొల్ల సొమ్ములు దక్కలేవు, అన్ని అనుకూలంగా ఉన్నాయే నాదో. అన్ని ఉన్నాయి కానీ ఎన్నుండి ఎందుకయ్యా? ఓ నాదా, ఎన్నుండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద భవంతులుండి ఎందుకయ్యా నాదా. అగో అటువంటి కాయను పూయని చెట్టు ఉన్న ఒక్కటే లేకున్న ఒక్కటే, నిండిన పండిన చెరువు ఉన్న ఒకటి లేకున్న ఒక్కటే, కనిపించలేని ఆడది భూమి మీద ఉన్న ఒక్కటే లేకున్న ఒక్కటే. నాద కొడుకులు బిడ్డాలు లేని మన బతుకులో, కొడుకులు బిడ్డాలు లేని మన బతుకులో, బతుకు బండల్ల ఓనే ఓ నాదా, మన బతుకు పాడువాడా ఓ నాదా, కొడుకులు లేకున్న నాదా ఓ నాదా, అమ్మాని పిలువ మనకు ఆడవిల్ల, ఆడవిల్లాలు లేరే ఓ నాదా, నాదా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదో, రేప రేపాడి కల్లా మన బిడ్డనే ఏ ఊరికన్నా ఇచ్చి మన బిడ్డకు పెళ్లి చేత్తనాదో, మన మోకాళ్ళ ముందడి గాయము చేతులు ఎనక గాయి గడాంచెల వాడి మన ప్రాణం పోతే మన సావు మదలావు ఏడుగుల అవతల ఉన్న మన బిడ్డకి ఏర్పాటయినాడు. మన సావు కబురు మన బిడ్డకి ఏర్పాటైతనాదో, ఏ సేలల్లో ఉన్నగాని మన బిడ్డ నాదా చిలకల్లో ఉన్నగాని ఓ నాదా, చేతుల పరిస్థితి నడిచి పెట్టి కొడలాడ వారేసి కొంకాడ వారేసి అవ్వా నాయనా మీ ప్రాణం బాయనాని గిలగిల గిలగిల ఆడపిల్లలు ఇంటి గురికి వచ్చినాదా. చేతుల పది రూపాయలు లేకపోతే దబదబ పక్కింటి గురికి పక్కింటి తల్లినాదో వంద రూపాయలు అప్పడుకోని ఇయ్య ఏడబోతుంది అమ్మా ఏడబోతుంది రానా, గుడ్డు బేగుల్లా కన్ను కన్నవావో పన్నెండు బొక్కల్లా తెచ్చినారా అవ్వా ఆడవిల్లాలైనా వాడి కోడిగా నా బిడ్డ నవ్వుకోని గింజలు ఎరగ బుక్కినట్టుగా రాదో. ఒక్కొక్క మాట అల్లించుకుంటా ఆడవిల్లలు ఎడితే ఆడవిల్ల.
కన్నీళ్ళు మన ఎద వినబడ్డనాడు సచ్చిరామన జీవి సక్కంగా సరిగ్గా ముడతదయ్యా. నా దాకా బాకి మనకు లేదే ఓ నాదా, ఆడి విల్లాలు మనకు లేకపోయినా రేపు మనకు దక్షిణాడే ఓ నాదా. మా అవ్వ మా నాయన ప్రాణం వేయిందని మనకొక్క కొడుకు ఉంటే రాదో అది కుండ బట్టి ముందు నడిచి ధర్మంగా దావు వేసుకొని పిండ పీతల్లం పెట్టి మనకొక్క కొడుకు లేడు. నాదా ఏ తల్లికైనా లంగో దొంగో ఒక కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో బిడ్డో బిడ్డ ఉండాలి. లంగో దొంగో ఓ కొడుకు ఎందుకని అంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా ఆ గోడ వంటి అవ్వయ్య కుక్కిల పడ్డ మొదలు ఆ కొడుకు ఏర్పాటైతే భార్య పిల్లగర్ల తీసుకొని అవ్వయ్య దగ్గరికి వచ్చి తల కింద చేసి లేపి కురుచుండబెట్టి అవ్వా నీకేమనిపిస్తుంది నాయనా నీకేమనిపిస్తుందని కష్టం సుఖం అడిగినోడు కొడుకు, మనున్నంతసేపు బుక్కడ అన్నం పెట్టి అరుచుకున్నోడు కొడుకు, సచ్చిన్నాడు ధర్మంగదానం వేసుకున్నాడు కొడుకు. ఇయ్యా గడవంటి కొడుకు మనకు లేపాయనా మనకుడిగా పాడవాడా ఓనాదా, నేను గొడ్డు నింద మొయ్యలేనే ఓనాదా, నేను పొందైన మోతగాని గొడ్డు నింద మొయ్యలేను నాదో.
బామా
ఇవల్ల మరి ఎటువంటి తారు పెళ్లి గ్రామముల నాదో జరిగే పండుగ బొల్లవారి ఇళ్ళల్లా మగల్లా మదనవ్వ మదనవ్వ ప్రాణం పోవంగ కొడుకులాది కచ్చిర్రు బిడ్డలాది కచ్చిర్రు. అటువంటి మనవలు మనవరాళ్ళు తలంత బలుగా మాది కచ్చనా. భర్త రాజయ్య వీరతో వల్ల భార్య మదనవ్వ ఇవల్ల అందరికి విడనాడి ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వేయింది మా ఊరి. మదనవ్వ కడుపులో పుట్టిన ఒకగాను ఒక కొడుకు, ఆ కొడుకు సావన్నా నా కొడుకరా రా కొడుకా కొడుకరా సావన్నా అవ్వ నువ్వు పోతానా అవ్వ బాకీ తీరే నిన్ను గడ్డా కొడుకో నీ వ్రాతగనలేదేమో నా కొడుకా స్వామి నిన్ను నీ రాత గనలేదు రా కొడుకో.
నువ్వు కొడుకు తాతగారేవో
నా కోడలా భాగ్యవ్వ, నేనున్న నాటి వల్ల ఇన్ని రోజులు నేను భూమి మీద బతుకున్న అన్ని రోజులు నీ పిల్లలు మీరు భార్య వరదలు ఒక కేడ గురుచుండి అన్నం తినంగా నాకు నా భర్త లేడు, నా కోడలు ఎప్పుడు పిలిచి నాకు ఇక్కడ అన్నం పెడతదో, నా కొడుకు అవ్వ అన్నం తిందురమ్మా అని ఎప్పుడు పిలుస్తాడు అని జ్వరమోయక వచ్చిన్నాడు. కొడుకు మీరు అన్నం తింటే మీ ముఖం చూసిన్నాడు. అవ్వా అన్నం తిందు రమ్మని నన్ను దగ్గరికి పిలిచి తినేది పెడుదురు తాగేది పోతురు, నా కొడుకరా నా కొడుక నా కొడుక రాసావన్నా అవ్వను పోతానా, నువ్వు ఎంత కష్టం వచ్చినా నేను చూడరాను, నీ తోడ పుట్టినోళ్ళు కూడవరిగినోళ్ళు అక్కరు చెల్లెళ్ళు వాళ్ళు పైన కొడుకు
దగ్గరికి పిలిచి తినేది వెళ్దు తాగేది వత్తురు కొడుకరా నా కొడుక కొడుకరా సారన్నా అవును పోతానా ఎంత కష్టం వచ్చినా నేను చూడరాను తోడబుట్టినోళ్ళు కూడబెరిగినోళ్ళు అక్కడే ఎల్లల్లో వాళ్ళు పైన కొడుక
నా కొడుకు సావన్నా, నీ తోడ పుట్టిన వాళ్ళు కొడుకో, నీ అక్క ఎల్లళ్ళు పైలవు నాయి రాయ నా బాకి తీరింది కొడుక.
పేరు చెప్పు బిడ్డ రాజమ్మ. అయ్యో బిడ్డల్లారు బిడ్డనే రాజవ్వ
నాయో బిడ్డల్లారా, బిడ్డనే రాజవ్వా నేనెళ్ళిపోతానా, నా బిడ్డనే సారవ్వా, బిడ్డనే సారవ్వా, బిడ్డనే లక్ష్మవ్వా, నా బిడ్డ వినోదవ్వ.
వెళ్ళిపోతానా బిడ్డనే సారవ్వ బిడ్డనే సారవ్వ బిడ్డనే లక్ష్మవ్వ
నాకు నలుగురు బిడ్డలు, నాకొక్క కొడుకు, నాకేం పరి వరకున్న బిడ్డో బిడ్డలార నాకు జ్వరమోయకోవచ్చు మంచములు వండుకోరున్న నాడు బిడ్డో. నాకు నలుగురు బిడ్డలు, నా పెద్ద బిడ్డే అత్తందో, నా నడుపు బిడ్డే అత్తందో, మూడో బిడ్డ నాలుగో బిడ్డ, నా చిన్న బిడ్డ ఏ పండు చేస్తాందో ఏ బలం చేస్తారో అని నేను మంచముల వండుకోని బిడ్డ. ఇక మీరు చేతవ్వా ఎదురు చూసిన బిడ్డ,
వీరచేదవ్వ ఎన్ని చూసిన బిడ్డ
మీరు రాక రాక నా ఇంటికి అంత నేను ఎంతో సంబరపడుతూనే అవ్వో. నాకు వల్ల ఊరలేసినాడు నా బిడ్డలు నల్లగోయి నాలుగు రోజులు ఉండేస్తానని నేను దువ్వల్ల ఊరలేసినాడు, మీ నల్లకొచ్చిన్నాడే బిడ్డో. మా అవ్వ తందరి మీరు ఎదురుగా వచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి రుచుండ పీఠాలేసి మీకు వచ్చిన కష్టం
ఎదురుగా కళ్ళకు నిలిచి కూర్చుండ బిడ్డారేసి
నీకొచ్చిన కష్టం నాకు చెప్పుకుంటారా?
నాకు చెప్పుకుంటారా నా అయ్యో బిడ్డల్లారా, చుండ పీటేసి బల్లెం కడికొచ్చి నాకన్నం పెడతారా బిడ్డో.
అయ్యో బిడ్డలారా,
మీ సేదు అన్నం నేను తినేది, మీ సేదు అన్నం ఇక నా బాకి తీరిందే అమ్మా. నా కొడుక రారా కొడుక, నా కొడుక రాసావన్నా, నేను లేకపోయినా నీ తోడ ఉండి వాళ్ళు నీ అక్కనే చెల్లెళ్ళు,
కొడుకురా నా కొడుకు, కొడుకురా అన్న, నేను లేకపోయినా తోడు పుట్టి రోజు అక్కనే ఎల్లల్లో
మా అవ్వ లేకున్నా మా నాయన లేకున్నా మా తోడ పుట్టిన మా అన్న ఉన్నాడు, మా తమ్ముడు ఉన్నాడు అని వాళ్ళు అవ్వగారు ఇల్లాని ఆశపడతారు కొడుక,
అమ్మగారు ఎల్లాని ఆశపడతారు కొడుక, ఆశపడి కొడుకు ఇంటికి వచ్చిన నాడు దూరం కొట్ట కొడుకు, దూసరియ కొడుక.
ఆశపడి కొడుకు నీ ఇంటికి వచ్చిన నాడు నువ్వు దూరం కొట్టకు కొడుక, నువ్వు దూసరియకు కొడుక. ఆడపిల్లలంటే అవ్వగారిల్లంటే దేవుడు గుడితోటి సమానం నా బిడ్డలకు. నీ ఇంటికి వచ్చి నేడు రే కొడుకే, పెడితే బుక్కడు పువ్వులు నా బిడ్డలు, పెడితే ఓ చీర జాకి ముక్కోళ్ళు నా బిడ్డలు. గాని ఎకరం భూమి కొంట పోయేటోళ్ళు కాదు, ఓ ఇల్లు కొంట పోయేటోళ్ళు కాదు. మీరెందుకు వచ్చిర్రేను ఒక్కవాడు అన్ననాడు నా బిడ్డలు చెట్టు కేడతారు రే కొడుకు. కొడుకా, ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అయ్యవయ్య ఉండి ఆడాన బలం పోయి ఆడాన బలం ఉండదు. ఆయన పోయి అడవిలో కలిసినాడు, ఆడోళ్ళ బలం పోయి అడవిలో కలుతుందాట. ఎవ్వ బాకి తీరనా మా అవ్వ లేదా అని మీరు అటువంటి కాలువలు నీళ్ళు కలిసి బతుకుర్రి, కూరట్ల కాలువలు మీరు కూడా బతుకుర్రి అవ్వా. ఇక రేపు తెల్లవారుతే ఎవరింటికి వాళ్ళు మీరెళ్ళి పోవంగా నా ఇల్లు చిన్న ఓవునా, నా జాగ చిన్న ఓవునా, నేను మనవరాళ్ళ ప్రేమకు నోసుకోకపోతే, నేను మనవల ప్రేమకు నేను నోసుకోలే బిడ్డ.
రేపు తెల్లవారితే ఎవరింటి వాళ్ళు మీరెళ్ళి పోవంగా ఇల్లు చిన్న పోవునా, జాగ చిన్న పోవునా, మనవరాళ్ళ ప్రేమకు దోచుకోకపోతే మనవరాళ్ళ మాకు దోచుకోలే బిడ్డ.
బిడ్డలకు వాసి, నా కొడుకు కోడలకు వాసి, మనవలకు మనవరాళ్ళకు వాసి, అల్లుళ్ళకు వాసి అడుగులు ఇల్లు కట్టుకుంటానే అవ్వా. అయ్యో ఆది నారాయణుడా నారాయణ, నాదన ప్రాణనాదా ఓ నాదా, అమ్మగల్ల కన్న తల్లి మదనవ్వ ప్రాణం పోతే మన నలుగురు బిడ్డలు ఒక కొడుకు ధర్మంగా దానము చేసుకొని చిలకల గుంపుల మీద పడి కన్నీళ్లు తీస్తే చనిపోయిన వదనవ్వ జీవి సక్కంగా సరిగా పుట్టనా. గట్ల రేప రేపటి కల్లా మన ప్రాణం పోతే మనకు ఏడు చేడి బిడ్డ ఆడవిల్లలు లేరు, మనకు కొరుం పెట్టే కొడుకు, మనకు కొడుకులే కాబా.